శ్రీ వివేకానంద పాఠశాలలో ఏక్తా దివస్ అవగాహన కార్యక్రమం కళ్యాణదుర్గం. ఏక్తా దివస్ నేషనల్ యూనిటీ డే సందర్భంగా ఈరోజు శ్రీ వివేకానంద పాఠశాలలో కార్యక్రమం కృషి విజ్ఞాన కేంద్రం కళ్యాణదుర్గం వారు చాలా చక్కగా నిర్వహించారు. ఏక్తా దివస్ను సర్దార్ వల్లభాయ్ పటేల్, మన భారతదేశ మొదటి హోంశాఖ మంత్రి గారు అప్పట్లో, మరియు భారతదేశాన్ని యూనిట్గా చేయడానికి ఆయన చేసిన కృషి గుర్తించుకొని ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం కూడా జరిగింది. ఇది దేశంలో అన్ని చోట్ల కూడా నిర్వహించారు. శ్రీ వివేకానంద పాఠశాలలో ఈ యొక్క కృషి విజ్ఞాన కేంద్రం వారు చక్కగా నిర్వహించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గొప్పతనాన్ని కూడా, ఆయన దేశానికి చేసిన కృషిని కూడా స్మరించుకున్నారు. అందరూ కూడా మన దేశం ఒక యూనిటీ, ఒకే నేషన్ అనే ఒక భావంతో వెళ్ళాలని, అలాగే మన ఒక భవిష్యత్తులో వ్యవసాయం కూడా జీవితాధారం అని కృషి విజ్ఞాన కేంద్రం ప్రోగ్రామ్ డైరెక్టర్ డాక్టర్ చంద్రాయుడు కూడా మరియు అలాగే పాఠశాల అకాడమీ డైరెక్టర్ కె నరసింహాచారి గారు, ప్రధాన ఉపాధ్యాయులు సి విశ్వనాథ్ మార్గదర్శకులు కూడా ఇచ్చారు. ఉన్నత విద్య అభ్యసించడానికి ఇలాంటి కార్యక్రమాలు వివేకానంద పాఠశాలలో నిర్వహించినందుకు కూడా అధికారులను సహకరించిన ఉపాధ్యాయులకు, స్కూల్ యాజమాన్యానికి కూడా విద్యార్థిని అలాగే విద్యార్థులు ప్రశంసలు కూడా గుప్పించారు. అనంతపురం జిల్లా media incharge time 9 reporter B Govind.